మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి మున్సిపాలిటీలోని మందమర్రి పట్టణంలో పాల చెట్టు దగ్గర గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ల దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లు మొత్తం నిరుపయోగంగా ఈ యొక్క తుమ్మలు, అదేవిధంగా చెట్ల పొదలతో నిండిపోయి మనుషులు ఇందులోకి ఎంటర్ కావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మొత్తం చెట్లు మొలిచి, పొదలు మొలిచి నిరుపయోగంగా ఉన్నాయి. దాదాపు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లు నిరుపయోగంగా ఉన్నాయి. అక్రమార్కులకు అడ్డాగా మారినాయి. చాలా మంది ఇక్కడికి వచ్చి మందు తాగుతున్నారు. అదే విధంగా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా గంజాయి తాగే వాళ్ళే కనిపిస్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లు మరి గబ్బిలాలకు, పశువులకు, జంతువులకు స్థావరాలుగా ఉన్నాయి తప్ప నిరుపేదలకు పంచిస్తా, నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్లు అర్ధరాంతరంగా ఈ విధంగా దీని యొక్క చరిత్ర కూడా కనుమరుగయ్యి మునిసిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే 563 డబుల్ బెడ్రూమ్లు నిరుపేదలకు ఇవ్వచ్చు. దీనికి సంబంధించి అన్ని డ్రైనేజీకి సంబంధించి అదే విధంగా మొత్తం పూర్తి నిర్మాణం జరిగినప్పటికి కూడా మరి వీటిని ఇంతవరకు లాటరీ పద్ధతి ద్వారా కానీ ఎవరికి కానీ ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి చూద్దాం, మరి ఈ కాంగ్రెస్ పార్టీ మరి దీనిపైన ఏం నిర్ణయం తీసుకుంటది, లేకపోతే ఇవన్నీ ఇట్లనే మొత్తం శిథిలావస్థకు వచ్చేదాకా చూసుకుంటూ ఉంటారా? మరి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే అవకాశం ఉన్నదా లేదా? ప్రభుత్వం దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటుంది? మరి ఇందిరమ్మ ఇళ్ల స్థానాల బదులు ఇందిరమ్మ ఇల్లులు కట్టి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తా, సొంత జాగా లేని వాళ్ళకు కూడా ఆ జాగనిస్తూ 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. కానీ అవి ఇచ్చే బదులు ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో ఇట్లా నిర్మించి ఉన్నాయి చూడండి. మొత్తం ఎటు చూసినా కూడా అడవిలాగానే ఉంది. ఇది అంతకుముందు ఎంతో బాగుండే. ఇక్కడ బ్లాక్ నెంబర్ 15, మొత్తం ఇక్కడ చాలా బ్లాకులు ఉన్నాయి. అదే విధంగా 563 డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఈ చూసినట్లయితే ఇంగో ఇక్కడ మందు సీసాలు కూడా కనిపిస్తున్నాయి మనకు. సో రాత్రి అయితే అక్రమార్కులకు అడ్డాగా ఎవరైనా సీక్రెట్ గా గంజాయి తాగాలనుకునే వాళ్ళకి కానీ, లేకపోతే ఇంకా అసాంఘిక కార్యకలాపాలు చేసే వాళ్ళకి ఇది అడ్డాగా మారుతుంది. ఈ మధ్యనే మనం కోల్బెల్ట్ ప్రాంతంలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఆ యొక్క గంజాయి సేవిస్తున్నారు, అదేవిధంగా మద్యం సేవిస్తున్నారు, పేకాట స్థావరాలు ఏర్పడుతున్నాయి, అక్కడక్కడ వ్యభిచారం జరుగుతుంది అని చెప్పి కూడా వార్తలు చూసినాం. సో మరి ఈ డబుల్ బెడ్రూమ్లు వాటికి నిలయాలుగా వెలిసే అవకాశం ఉన్నది కాబట్టి మరి ఇక్కడ ఉన్న చెన్నూరు ఎమ్మెల్యే గారు ప్రతిపాదన చేయాలి. వీటిని ఇందిరమ్మ ఇళ్ల స్థానంలో పేదలకు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది పేదల కోసం కట్టినే కాబట్టి. ఇక్కడ ఎటు చూసినా కూడా మొత్తం నిర్మాణం అయితే పూర్తయింది, కంప్లీట్ నిర్మాణం పూర్తయింది. కానీ వీటిని మరి ఇచ్చే పరిస్థితి లేదు. చుట్టూ డ్రైనేజీ వ్యవస్థ కానీ, అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కానీ, ఇంకా లోపల నిర్మాణాలు కూడా పూర్తయినట్టున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ నిర్మాణాలను చూసే పని చేద్దాం. కరెంట్ లైన్ ఉంది, డ్రైనేజ్ ఉంది, వాటర్ సిస్టమ్ ఉంది, అన్ని రకాలుగా అన్ని సకల హంగులు ఏర్పాటు చేశారు. మరి ఇందులోకి లోపలికి వెళ్ళే చూసే ప్రయత్నం చేద్దాం.
ఇది దీంట్లో ఎంట్రన్స్ వెళ్ళాలంటే అటు ఇటు మొత్తం చాలా డేంజర్ గా. మందమర్రి మున్సిపాలిటీలో పాల చెట్టు దగ్గర నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను మనం అంతా పర్యవేక్షణ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. అదే విధంగా బీర్లు తాగుతూ మత్తులో యువత జోగుతున్నారు, వ్యసనాలకు బానిస అవుతున్నారు. అదే విధంగా గంజాయికి సంబంధించి కూడా ఇక్కడ సేవిస్తున్నారనే ఇన్ఫర్మేషన్ Mana Janatha TVకి రావడం వల్ల ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ల పైన ఫోకస్.